మరణము తథ్యమని తెలిసి కూడా మనిషి మారనే మారడు. దేహమే తాననుకొనే భ్రాంతిని వీడనే వీడడు. ఇంద్రియ సుఖాలకు దాసుడై ఈశ్వరుని ఊసే ఎత్తడు. దేహము ధర్మాచరణకు సాధనమని తెలుసుకోక కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలలో మునిగి తేలుతూ జనన మరణ చక్రములో తిరుగాడుతుంటాడో జీవుడు. అహంకార మమకారాలో అత్యాశయే మనిషి పతనానికి హేతువులు. ఈ విషయాలను గ్రహించి మనిషి తన నడవడికను సరిచేసుకుంటే జీవుని అభ్యుదయానికి పడతాయి ముందడుగులు. మరణము తథ్యమని తెలిసి కూడా మనిషి మారనే మారడు. మరణము తథ్యమని తెలిసి కూడా మనిషి మారనే మారడు.